వస్తున్నా అన్న, రెడీ అయిపోయినా. బుజ్జి ఇంకా రెడీ కాకుంటే ఏం చేస్తానవే?
నీకేంటి ఐదు పది నిమిషాల్లో రెడీ అయ్యి వెళ్ళిపోతావు. మాకు అలా కాదు కదా, ఇంట్లో పనులు ఉన్నాయి, చిన్నోని చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
నేను ఇప్పుడు రెడీ అయి కూర్చున్నా.
సరే ఉండు, రెడీ అయ్యి వస్తాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మా గల్లీ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముందుగా మా చిన్నోని పడుకోబెట్టి ఇంట్లో కావాల్సిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ శారీ కట్టుకుని రెడీ అవుతున్నాను. ఫస్ట్ అయితే ఫేసెస్ కెనడా నుంచి సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది, అలాగే ఆయిలీ ఫీల్ అయితే అస్సలు ఉండదు. ఇందులో shea butter and hyaluronic acid ఉండడం వల్ల డే అంతా కూడా హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. నెక్స్ట్ ఈ three in one hydra matte foundation లో స్ట్రోబ్ క్రీమ్ మిక్స్ చేసి అప్లై చేసుకుంటున్నాను. ఇందులో foundation plus S P F thirty plus moisturizer ఉంటుంది. సో ఇది అన్ఈవెన్ స్కిన్ టోన్ ని ఇన్స్టాంట్ గా ఫిక్స్ చేసి ఫుల్ కవరేజ్ అయితే ఇస్తుంది. అంతేకాదు ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. నెక్స్ట్ ఫేసెస్ కెనడా నుంచి కాంఫీ మ్యాటీ వావ్ లిప్స్టిక్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది చాలా light weight and transfer proof కూడా. కేవలం ఒక్క స్వైప్ తోనే అప్లై చేసుకోవచ్చు. అలాగే లాంగ్ లాస్టింగ్ గా ఉంటుంది. దీన్నే నేను బ్లషెస్ అండ్ ఐ షాడో కూడా యూస్ చేశాను. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలోనే దొరుకుతుంది. Just two ninety nine rupees మాత్రమే. ఇదే నా ఫైనల్ లుక్. ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ గణపయ్య పూజ దగ్గరికి అయితే వెళ్ళాము. దేవుడి దగ్గర అక్షంతలు తీసుకుని అయితే వేసుకున్నాము. నెక్స్ట్ గణపయ్యకు మొక్కుకొని ప్రసాదం అయితే తిన్నాము. చూసారా, ప్రసాదాలు తిన్న తర్వాత కూడా నా లిప్స్టిక్ అసలు చెక్కు కూడా చెదరలేదు. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ తో ఆర్డర్ చేసుకోండి. అలాగే పర్పుల్ యాప్ లో కూడా అవైలబుల్ ఉంది.